Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిర్మని. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో రవ్వ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ పాయసాన్ని కృష్ణాష్టమి రోజునే కాదండి, ఏ పండగకైనా ప్రసాదంగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చాలా తక్కువ టైంలోనే క్విక్గా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు అటుకులని యాడ్ చేసుకోవాలి. ఈ పాయసం కోసం ఏ అటుకులనైనా తీసుకోవచ్చండి. ఇలా అటుకుల్ని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఈ అటుకులను రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఈ అటుకులను ఫ్రై చేసుకుంటే మనకి ఈ అటుకులు అనేవి కాస్త క్రిస్పీగా అవుతాయి. సో ఇలా క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ అటుకులను పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ అటుకులు పూర్తిగా చల్లారాక ఇప్పుడు ఈ అటుకులను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఎంత వీలైతే అంత ఫైన్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ రవ్వని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్, అలాగే ఒకటిన్నర కప్పు వరకు పాలని యాడ్ చేసుకోవాలి. లేదా ఒక కప్పు వరకు పాలు అలాగే ఒకటిన్నర కప్పు వరకు వాటర్నైనా తీసుకోవచ్చండి. ఇలా పాలు అలాగే వాటర్ని యాడ్ చేసుకున్నాక ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు మరో ప్రక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని వీటిని కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగాక నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరలా ఇదే ప్యాన్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా అటుకుల రవ్వని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ అటుకుల రవ్వ కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఈ అటుకుల రవ్వను కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ అటుకుల రవ్వని ఇలా వేయించుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మరిగించుకుంటున్న పాలను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం పాలను ఒకేసారి యాడ్ చేసుకోవద్దండి. ఇలా కొంచెం కొంచెంగా పాలను యాడ్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఎటువంటి ఉండలు కట్టకుండా కలిసిపోతుంది. సో ఇలా పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఈ రవ్వను ఉడికించుకుంటే రవ్వ కాస్త చిక్కబడుతుంది. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పావు కప్పు మీద కొంచెం ఎక్కువ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే షుగర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. సో ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్, అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో రవ్వ పాయసం రెడీ అయిపోయింది. ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా తక్కువ టైంలోనే ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఫ్రెండ్స్.
ఈరోజు వీడియోలో కమ్మ కమ్మని అటుకుల చక్కెర పొంగలిని చూపించబోతున్నాను. ఇలా మనం ప్రసాదం కోసమైనా లేదా పండుగలప్పుడైనా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అటుకులతో చేసినప్పటికీ కూడా ఈ చక్కెర పొంగలి టేస్ట్ అయినా టెక్చర్ అయినా చాలా బాగుంటుందండి. సో మరి లేట్ చేయకుండా ఈజీగా అండ్ కరెక్ట్ కొలతలతో ఈ చక్కెర పొంగలిని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి నా వీడియో రీచ్ అవుతుంది. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వేగే వరకు వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు పొంగలి తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ పెసరపప్పును పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయ్యాక ఇందులోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పునంతా యాడ్ చేసుకోవాలి. పెసరపప్పును వాష్ చేసుకుంటే సరిపోతుందండి, నానబెట్టని అవసరం లేదు. సో ఇలా పెసరపప్పును యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఈ పెసరపప్పును ఫ్రై చేసుకోవాలి. అంటే పెసరపప్పు కొద్దిగా కలర్ మారుతుంది. సో అలా కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక కప్పు పెసరపప్పుకి నాలుగు కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. సో ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకేమీ ఇందులో యాడ్ చేయనవసరం లేదండి. సో పెసరపప్పు ఉడికేలోపు మరో ప్రక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అరకప్పు వరకు తురుముకున్న బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మనం చక్కెర పొంగలి చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు షుగర్ వద్దు అనుకుంటే మొత్తం బెల్లంతో అయినా చేసుకోవచ్చు, లేదా బెల్లం వద్దు అనుకుంటే మొత్తం షుగర్తో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంను కరిగించుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లం కరిగి ఇలా ఉడకడం స్టార్ట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ ఇప్పుడు ఒక జల్లెడని తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు అటుకులను యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల అటుకులలో డస్ట్ పార్టికల్ లాంటివి ఏమైనా ఉంటే పోతాయండి. సో ఇలా అటుకులను జల్లించుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు అటుకులను ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. అటుకులను నానబెట్టనవసరం లేదండి. ఇలా వాష్ చేసుకున్న ఈ అటుకులను పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చి ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. మనకి పప్పు బాగా ఉడికి ఉంటుంది. పప్పు ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఉడికించుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాష్ చేసుకుని పెట్టుకున్న అటుకులని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ని యాడ్ చేసుకునేటప్పుడు ఇలా జల్లెడ పట్టుకుంటే బెల్లంలో డస్ట్ పార్టికల్ లాంటివి ఏమైనా ఉంటే పోతాయండి. సో ఇలా అన్నిటిని యాడ్ చేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించామంటే మనకి పొంగలి కన్సిస్టెన్సీ అనేది కాస్త దగ్గర పడుతుంది. సో ఇలా వచ్చేంత వరకు ఉడికించుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్, అలాగే మనం ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి చిటికెడు పచ్చకర్పూరంని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు పచ్చకర్పూరం వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా పచ్చకర్పూరం అలాగే యాలకుల పౌడర్ని యాడ్ చేసుకునేటప్పుడు ఇంకాస్త నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ నెయ్యి ఏమీ యాడ్ చేయడం లేదు. ఇలా పచ్చకర్పూరం అలాగే యాలకుల పౌడర్ని యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అంతా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అటుకులతో చక్కెర పొంగలి రెడీ అయిపోయింది. ఈ పొంగలిని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Support me friends. Thank.